రైతు రెండు రోజుల నుంచి బాసర నుండి భైంసా వరకు పాదయాత్ర నిరసన నిర్వహిస్తూ పంట నష్టాన్ని కోరుతూ సోయాబీన్ కొనుగోలు కేంద్రాలను త్వరితగతిన నిర్వహించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రైతులందరూ సంఘటితమై బాసర నుండి భైంసా వరకు కాలినడకన నిరసన తెలియజేయడం జరిగింది. రాష్ట్ర స్థాయి నాయకులందరూ కూడా రావడం జరిగింది. భారతీయ కిసాన్ సంఘ్ బీకేఎస్ ఆధ్వర్యంలో రైతులందరూ సంఘటితమై సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది.
అందించాలి, అందించాలి. సోయా కొనుగోలు కేంద్రాలు వెంటనే, కొనుగోలు కేంద్రాలు వెంటనే.
బాధలన్నీ విన్నదానికి సబ్ కలెక్టర్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా బాధని తొందరగా తీర్చాలని ధన్యవాదాలు.
రైతుల ఐక్యత, హర్ కిసాన్.
పత్రం ఇవ్వడానికి వచ్చినాం. మరి ముప్పై ఐదు కిలోమీటర్లు దాదాపు అనుకుంటాను నేను, ముప్పై ఐదు కిలోమీటర్ పాదయాత్ర చేస్తూ ఇందాక వచ్చినాం. మరి ఎందుకు వచ్చినామంటే సోయా కొనుగోలు ప్రారంభం చేయాల్సింది చేయకుండా ఏదో డిసెంబర్ చేస్తామంటే ఇబ్బంది అవుతుంది, రైతులు నష్టపోతారు, దళారులకు అమ్ముకుంటారు. కాబట్టి వెంటనే సోయా కొనుగోలు కేంద్రం ప్రారంభం చేయాలి. అదేవిధంగా నష్టపోయిన పంటకు నష్టపరిహారం విడుదల చేయాలి. దాని కొరకే సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాం.
కిసాన్ సంఘ్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలిని. రైతులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు నిన్న ముప్పై ఐదు కిలోమీటర్లు బాసర నుంచి భైంసా వరకు పాదయాత్ర చేస్తూ వచ్చి వచ్చారు. వాళ్ళు వాళ్ళు ఎందుకోసం వచ్చారంటే వాళ్ళు పండించిన పంటకి వాళ్ళు అమ్ముకోవడానికి లేదు. వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అన్ని కూడా ప్రభుత్వాలు మరి ఎందుకు కళ్ళు మూసుకొని ఉంటున్నాయో అర్థం కావట్లేదు. రైతులను రోడ్ల మీదకి తీసుకొస్తున్నారు. ఏ మాత్రము రైతుల బాధ అర్థం అవ్వట్లేదు. మిమ్మల్ని మేము మాకు ఏ రాజకీయ పార్టీతో కూడా సంబంధం లేదు. మేము రైతులమంతా మాది రైతు కుటుంబం అంతే. ఆ రైతుల కోసము అని రైతులను ప్రతి వాడు కూడా రైతులనే మోసం చేస్తున్నాడు. ఇత్తనం వాడు రైతునే మోసం చేస్తాడు, ప్రభుత్వాలు రైతునే మోసం చేస్తాయి, దళారులు రైతునే మోసం చేస్తున్నారు. అన్నం పెట్టే రైతునే ఇబ్బందులు పాలు చేస్తున్నారు. ప్రపంచానికి అన్నం పెట్టే స్థాయిలో ఉండే యజమాని రైతు అంటే అట్లాంటి రైతుని ఇన్ని రకాల ఇబ్బందులకు గురి చేస్తున్నారు. రైతు ఏడ్చిన చోట ఏ దేశం కూడా బాగుపడదు. ప్రస్తుతానికి ఇది ఇది ఒట్టి నా మేము నామ మాత్రమే ఇది. ఇంకా ముందు ముందు చాలా ఉంటాయి. మా హక్కులని మేము సాధించుకోవడానికి మేము ఎంత దూరమైనా వెళ్తాము, ఎక్కడికైనా వెళ్తాము. మేము అమరణ నిరహార దీక్షలు చేయడానికి కూడా మేము సిద్ధమవుతున్నాము. కాబట్టి రైతులు అన్నం పెట్టే రైతులను ఏడిపించొద్దు, రైతుల బాధలను వినండి, వారికి తగిన విధంగా సహాయం చేయండి. రైతులను ఏడిపించొద్దు. రైతులను ఏడిపించిన ఏ ప్రభుత్వాలు కూడా ముందుకు లేవని మేము గట్టిగా హెచ్చరిస్తున్నాం.